ఏమన్నావు?
ఏంట్రా, దాన్ని ఇటు పంపించు.
రేయ్, మంచో చెడో ఆ అమ్మాయికి ఓ పేరుంటుంది. సంస్కారం ఉంటే సీతనో గీతనో పేరు పెట్టి పిలువు. నీకు వరుస అయితే అక్కనో చెల్లెనో అమ్మనో వరుసతో పిలువు. దాన్ని అంటావేంట్రా ఫూల్? స్త్రీని గౌరవించడం.
ఇది నీ అడవి కాదు భగవంత్, నా ప్రపంచం.
షేర్ షహర్ ఆనే సే షేర్ ही होता है, बुल्ली नहीं बनता रे बुल्ला.
బాబ్ మార్లే అంటే ఏమనుకుంటున్నావురా నువ్వు? కానీ డిపార్ట్మెంట్ కానీ బాబ్ మార్లని టచ్ కూడా చేయలేరు.
చూడు బ్రదర్, డిపార్ట్మెంట్ ఏమైనా అనుకో, నన్ను తక్కువ చేసి మాట్లాడితే ఈగో కోసమైనా వెళ్ళి చంపేస్తా.